తెలంగాణ జాగృతి ఈ యొక్క అమరవీరుల ఆకాంక్షను ఎత్తిపట్టే దిశగా తెలంగాణ ఉద్యమకారులు ఎవరైతే ఈ రాష్ట్రం కోసం తమ ఆర్థిక వనరులను తమ గోల్డెన్ ఏజ్ అయినటువంటి యవ్వనాన్ని పెళ్లిళ్ళయ్యే సమయంలో విద్యార్థులుగా ఉన్న సమయంలో కొత్త కొత్తగా ఒక జీవితాన్ని ప్రారంభించుకునే సమయంలోపల ఈ ఉద్యమానికి పెట్టేసి సంవత్సరాల తరబడి ఆయా ప్రాంతాల్లో లోపల వాళ్ళ వాళ్ళ గ్రామాల లోపల కథానాయకులుగా ఉద్యమాన్ని రాజేసి ఉర్రు తొలగించి తెలంగాణ జెండాను రెపరెపలాడించినటువంటి ఎంతో మంది అన్నలు ఇవాళ తమ కుటుంబాన్ని నడుపుకోలేని పరిస్థితిలో ఉన్నారు ఎవరైతే తమ బిడ్డల చదువులను నిర్లక్ష్యం చేసి ఉద్యమానికి రూపాయి రూపాయి పెట్టి టెంట్లేసి ఊర్ల లోపల ఉద్యమాన్ని ముందుకు తీసుకుపోయినరో ఎవరైతే ఇక్కడ నుంచి జేఏసీ కానీ టిఆర్ఎస్ కానీ ఇచ్చినటువంటి కాళ్ళను గ్రామ స్థాయిలో సక్సెస్ చేసిన ఇవాళ వాళ్ళందరూ కూడా ఆర్థికంగా అత్యంత దుర్బరమైనటువంటి పరిస్థితుల్లో ఉన్నారు తర్వాత వచ్చిన తరం ఏదైతే నాయకులు చేరుకొని అధికారంలో తెచ్చినట్టు తెలంగాణ మీద తమ పెత్తనాన్ని చాటుకుంటున్నటువంటి సందర్భం లోపల ఎట్లాంటి ఆదరవు లేకుండా ఉద్యమకారులు బతుకులుస్తున్నటువంటి ఈ సందర్భంలో తెలంగాణ ఉద్యమానికి నేతృత్వం వహించిన టీఆర్ఎస్ బిఆర్ఎస్ కానీ లేదా ఇప్పుడు ఉద్యమకారులకు అనేక హామీలు ఇచ్చి వచ్చినటువంటి వచ్చి అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ కానీ వీళ్ళకు పట్టించుకోకపోతే ఇంకా మున్ముందు ఏ ఉద్యమకారులు అయితే ఉద్యమాలను ఉంచి తెలంగాణను ముందుకు తీసుకుపోయినరో అదే ఉద్యమకారుడు ఇవాళ మరో తెలంగాణ పోరాటానికి నాంది పలకాల్సిన అవసరాన్ని గుర్తించి ఆ చారిత్రక అవసరాన్ని గుర్తించి ఇవాళ తెలంగాణ జాగృతి ఈ యొక్క కార్యక్రమానికి స్వాగతం పరికింది నిజానికి తెలంగాణ జాగృతి పుట్టిన నాటి నుంచి కూడా పోరాటాల చరిత్రనే పుట్టిన మొదటి సంవత్సరం నుంచి కూడా ఏ రోజైతే తెలంగాణ జాగృతి రెండు వేల ఆరులో లో ప్రారంభమైందో ఆ రోజు నుంచి కూడా ఈ ప్రాంతంలో పలు ఒక ఉధృతంగా ఉద్యమం జరుగుతున్నా కూడా ఇక్కడ ఉన్నటువంటి సంస్కృతి విస్మరణకు గురైన ప్రదేశం లోపల ఇక్కడ ఉన్నటువంటి పండుగలు కాని మన ప్రముఖులు కానీ మన వైతాళికులు కానీ మన చరిత్ర కాని మన సంస్కృతి కానీ అడుగడుగున అవమానాలకు గురైన చోట తెలంగాణ జాగ్రత్తగా సాంస్కృతిక పతాకాన్ని రెపరెపలాడించి ఉద్యమం లోపల కవిత బతుకమ్మ ఎత్తుకొని ముందుకు కదిలితే లక్షలాది మంది ఆడబిడ్డలు ముందుకు కదిలిరు మీ అందరికీ తెలుసు తెలంగాణ రావడానికి ముందు సమైక్య పాలన లోపల ఇక్కడ బతుకమ్మ ఎంత విస్మరణకు గురైందో ఎంత అవమానాల పాలైందో మీ అందరికీ తెలుసు అట్ల తద్ద గురించి పుస్తకాల్లో ఉంటుంటే కానీ బతుకమ్మ గురించి ఇక్కడ ఉండకపోతుంటే ఉన్నటువంటి ఇక్కడ ఆడబిడ్డలు ఆంధ్ర చుట్టుపక్కల వారి ముందు బతుకంపడాలంటే కొద్దిగా వెనక ముందు అయినటువంటి పరిస్థితి ఆ పరిస్థితి లోపల ఏ ఆంధ్ర మీడియా అయితే తెలంగాణ నిర్లక్ష్యం చేసిందో తెలంగాణ కల్చర్ సంస్కృతిని కళలను నిర్లక్ష్యం చేసిందో దాని భాగస్వామ్యం చేసి వాళ్లతోనే ఇవాళ మొత్తం అన్ని జిల్లా లోపల తెలంగాణ సాంస్కృతిక కేతనమైన బతుకమ్మ పండుగను ఆకాశం అంతా ఎత్తున అంబరాన్ని అంటే సంబరాలతో నిర్వహించి తెలంగాణ జాగృతి ఈ ఇదిరామ సంస్కృతి అని చెప్పి ఇవాళ చాటడమే కాదు తెలంగాణ వచ్చిన తర్వాత కూడా అదే ప్రస్థానాన్ని కొనసాగిస్తూ విశ్వపీఠం మీద బతుక బతుకమ్మను నిలబెట్టాలనే ఉద్దేశంతో బుర్జు ఖలీఫా మీద కూడా తెలంగాణ సంస్కృతి నిలబెట్టింది ఈ దేశం లోపల బుర్జు ఖలీఫా మీద ఎగిరిన అతి కొద్ది సంస్కృతులలో మన తెలంగాణ ఒకటని ఇవాళ గర్వకారణంగా మనం చెప్పుకుంటా ఉన్నాం మనం తెలంగాణ వచ్చిన తర్వాత ఇక్కడి పండుగలను అధికారికంగా చేసుకున్నాం కానీ ఈ అధికారాన్ని తెచ్చిపెట్టిన ఉద్యమకారులకు ఎప్పుడు కూడా మనం బాగా ఇవ్వలేదు ఎందుకంటే అనేక పార్టీ లోపల ఉద్యమకారులు ఉన్నారు అన్ని పార్టీలో ఉన్న వాళ్ళు కూడా తమ తమ శక్తి మేరకు తమ నాయకత్వం ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా గ్రామ స్థాయి లోపల అనేక మంది కూడా ఉద్యమం కోసం పనిచేయడం జరిగింది అందులో ప్రధానంగా జేఏస్ ఇచ్చిన పిలుపు మేరకు ఉద్యోగ విద్యార్థి కార్మిక కర్షక ఆడబిడ్డలు కుల సంఘాలు ప్రతి ఒక్కరు కూడా తెలంగాణ కోసం పనిచేయడం జరిగింది అనేక సంఘాలు ప్రతి సంఘము తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్నది సంఘం లేకపోతే అప్పటికప్పుడు సంఘం పెట్టుకొని వాళ్ళ ఉద్యమంలో పాల్గొన్నారు మనం నమ్మం చెప్తే బుల్డోజర్లు నడిపే వాళ్ళు సంఘం పెట్టుకొని అప్పటికప్పుడు ర్యాలీ తీసిరు ఆర్టీసీ కిరాయి బస్సులు ఇచ్చే వాళ్ళు ర్యాలీ తీసిరు సెల్ ఫోన్లు రీఛార్జ్ చేసే వాళ్ళు కూడా వాళ్ళు ఫామ్ అయిపోయి ఎవరికి వాడుగా వాళ్ళ వాళ్ళ ఏరియా లోపల వాళ్ళ వాళ్ళ ప్రాంతాల లోపల ఉద్యమాన్ని ఒక అగ్ని కీలం లాగా నిలబెట్టి ఉద్యమాన్ని మండించినటువంటి సంగతి దాంతో పాటుగా ఎంతో మంది అమరవీరులు అగ్ని కీలంలో ఆహుతాయి ఈ తెలంగాణ రాష్ట్ర జ్యోతిని వెలిగింపజేస్తే ఇవాళ వెలుతురు ఎవరికి దక్కుతున్నది అని తెలంగాణ జాగృతి ప్రశ్నిస్తా ఉన్నది అనేక ఉద్యమ కార్యక్రమాల లోపల జేఏసీ గాని కేసీఆర్ గారు గాని ఇచ్చిన ప్రతి కార్యక్రమం లోపల జేఏసీ ఇవాళ జాగృతి కార్యకర్తలు గ్రామ స్థాయి వరకు ఉన్నారు అట్లానే తెలంగాణ టిఆర్ఎస్ లో బీఆర్ఎస్ లో ఉన్నటువంటి గ్రామ స్థాయి వరకు కార్యకర్తలు ఉన్నారు వాళ్ళ భవిష్యత్తులు ఏమైనాయి ఒక పక్కనేమో కుటుంబంలో ఆర్థిక పరిస్థితులు ఇబ్బందులు ఉంటే ఒక పక్క ఎమ్మెల్యే స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తులు కూడా ఉద్యమాల ఖర్చు పెట్టి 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 ఇవాళ వాళ్ళ కుటుంబాలకు జవాబు చెప్పుకోలేని పరిస్థితిలో ఉన్నారు కాబట్టి ఏ రాజకీయ కేవలం ఉద్యమకారులకు మాత్రమే అవకాశం రావడము వాళ్ళ వాళ్ళకు అవకాశాలు రావడము వాళ్ళ బతుకు తెరువుకు ఇవ్వడంతో పాటుగా రాజకీయ పార్టీలో ఉన్న వారికి కూడా అవకాశాలు రాకపోవడం దుర్మార్గం ఎవరైతే మన మీద లాఠీ ఛార్జీ చేయించారో వాళ్ళు వాళ్ళు వచ్చి మన మీద పెద్దరం చేస్తూ ఉంటే ఎవరైతే ఇతర పార్టీలో ఉండి ఈ వస్తుద తెలంగాణ అని నవ్వుట్లో మనం చూసి ఇవాళ మన మీద వచ్చి వాళ్ళు పెద్దరం చేస్తూ ఉంటే తెలంగాణ ఉద్యమకారుల మహిళలు ఎంత క్షోభించారో ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరికి తెలుసు ఆ ఉద్వేగంలోంచి ఆ ఆలోచనల్లోంచి ఆ అవమానాల నుంచి మరో తెలంగాణ పోరాటం ప్రారంభం కావాల్సిన అవసరం ఉన్నది తెలంగాణ జాగృతి మీ వెనక ఉంటది కవిత మీకు నాయకత్వం వహిస్తారు ఖచ్చితంగా కూడా ఉద్యమకారుల ఆకాంక్ష నిలబెట్ట దిశగా తెలంగాణ జాగృతి తీసుకుపోయే భాగస్వామ్యం ఆహ్వానిస్తా ఉన్నా లక్షలాదిగా ఉన్న జాగృతి కార్యకర్తలు కూడా మీతో పాటు నడుస్తారు అన్నలారా మీ కుటుంబాలను నిలబెట్టుకునేటట్టు మీ గౌరవాలను కాపాడుకునేటట్టు తెలంగాణ జాగృతి మీతో పాటు ఉంటది కవిత గారు మనతో పాటు ఉంటారని మరోసారి హామీ ఇస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను జై తెలంగాణ Subscribe us and press the bell icon for more interesting updates.